Hi viewers, నమస్తే. ఈరోజైతే నేను కార్తీక ఉపవాసం చేస్తున్నాను అండి, నేను నా ఫ్రెండ్స్. సో మేము ఈవినింగ్ భోజనం చేయటానికి ఐటమ్స్ డివైడ్ చేసుకున్నాం. నేనేమో దేవుడికి ప్రసాదం చేస్తున్నాను, పులిహోర, పరమాన్నం. అలాగే ఒక ఫ్రెండ్ ఏమో కర్రీస్ చేస్తున్నారు, ఇంకో ఫ్రెండ్ రైస్ అదర్ థింగ్స్ చేస్తున్నారు. ఓకే, జస్ట్ ఇప్పుడే వన్ కేజీ రైస్ చక్కగా ఉడికించుకొని, పదునుగా ఉడికించుకొని ఆరబెడుతున్నానండి. సో ఆరబెట్టే ముందు దీన్ని కరివేపాకుతో కవర్ చేసేసి రైస్తో క్లోజ్ చేద్దాం, కవర్ చేద్దాం దీన్ని. ఎందుకంటే కరివేపాకు స్మెల్ అంతా కూడా మన రైస్కి పడుతుంది. ఓకే, సో ఫస్ట్ ఈ పని చేసేసి రైస్ని బాగా చల్లారి పెడదాం. తర్వాత మనం తయారు చేసుకున్న చింతపండు పులుసు కలిపి తాలింపు పెట్టుకుందాం. ఓకే, సో ఇప్పుడైతే కరివేపాకుతో కవర్ చేసేసి రైస్ని బాగా ఆరబెడుతున్నానండి. ఓకే, సో ఇది చింతపండు పులుసు అండి. కేజీ రైస్కి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు నానబెట్టాను. దాన్ని బాగా మెత్తగా పిసికిన తర్వాత దాంట్లో సా ఉప్పు, ఒక గుప్పెడు ఉప్పు, ఒక ట్వెల్వ్ ఫిఫ్టీన్ దాకా పచ్చిమిర్చి పొడవుగా చీలికలు చేసి, ఒక రెండు అంగుళాల అల్లం ముక్క చిన్న పీసెస్ చేసి వేసాను. అలాగే కొద్దిగా ఆయిల్, పసుపు వేసాను. దాన్ని బాగా ఎగరపెట్టుకున్నాం. ఇప్పుడు ఈ రైస్ చల్లారిన తర్వాత ఈ చింతపండు పులుసు దీంట్లో కలుపుతామండి. సో ఇవైతే పులిహోరలో వేసే తాలింపు దినుసులండి. ఆవాలు, ఎండుమిర్చి, అలాగే వేరుశెనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు, కొంచెం జీడిపప్పు. ఆల్రెడీ కొంచెం శనగపప్పు నేను రైస్తో పాటు ఉడకబెట్టుకున్నానండి. అండ్ అలాగే గార్నిష్ చేయటానికి అగైన్ కొత్తిమీర, కరివేపాకు కొంచెం, అండ్ నూనె అయితే ఇంతే తీసుకున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ రైస్లో కూడా ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను, అలాగే పులుసులో కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. సో ఇదంతా చల్లారిన తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తాలింపు పెట్టి పోపు కలుపుకుందామండి పులిహోర. ఓకే, సో చూసారండి మన పులిహోర అయితే పోపు అలాగే చింతపండు పులుసు కలిపిన తర్వాత ఇంత చక్కగా వచ్చిందండి. అసలు ఎంత కమ్మటి స్మెల్ వస్తుందో. తాలింపులో కొంచెం ఇంగువ కూడా తగిలిచ్చానండి. అలాగే ఇది నైవేద్యానికి కాబట్టి కొద్దిగా ఘీ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మన పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఓకే, సో పరమాన్నం చేయడానికైతే ఒక గ్లాస్ రైస్, ఒక లీటర్ పాలు, కొద్దిగా రెండు స్పూన్లు సగ్గుబియ్యం, కొంచెం ఒక టేబుల్ స్పూను శనగపప్పు పొయ్యి మీద పెట్టి ఉడికించుకున్నానండి మెత్తగా. ఇప్పుడు దీంట్లో హాఫ్, నేను తీసుకున్న కొలతకి హాఫ్ షుగరు, హాఫ్ బెల్లం, ఇవి రెండు కలిపి దీనిలో వేసేద్దాం. వేసేసిన తర్వాత అది చక్కగా పాకంలాగా వస్తుందండి కరిగిపోయి.
అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం గీ తోటి జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసుకొని, అలాగే ఒక టూ స్పూన్స్ గీ, అలాగే ఒక స్పూను యాలక పొడి, చిన్న టీ స్పూన్. ఓకే, ఇవన్నీ మిక్స్ చేసేస్తే మనకు కమ్మటి పరమాన్నం నైవేద్యం తయారవుతుందండి. ఓకే, చూసారండి, కమ్మటి పరమాన్నం అయితే రెడీ అయిపోయింది నైవేద్యానికి. సో దీన్ని చక్కగా గార్నిష్ చేశాను జీడిపప్పు కిస్మిస్తో. దీన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టుకున్న తర్వాత భోజనాల్లో తిందాం. ఓకే.